ఏదేమైనా పాకిస్తానోడు ఎంత దుస్థితిలో ఉన్నా ఆఖరికి మన చెప్పులు తుడుచుకుంటూ బతుకుతున్నా ఆ డేంజరే, అస్సలు నమ్మొద్దు. మనం పాకిస్తాన్ మన కాలనీలో అయ్యో పాపం ఇప్పుడు పాకిస్తాన్కి సడన్ గా పంపించేస్తారు, ఇది ఎంతవరకు న్యాయమయ్యా, గట్లా పంపించొచ్చా అని జాలి తెలిసిందంటే పాముకు పాలు పోసినట్టే, మీరే దగ్గరుండి కాటాయించుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టు. దీనిలో ఏఐఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీని కూడా చెప్తున్నాం. అసదుద్దీన్ ఓవైసీ గారు నిజంగా ఒక విషయంలో మీరైతే నచ్చేశారు. జమ్మూ కాశ్మీర్లో హిందువులను టార్గెట్ గా చేసుకుని జరిగిన ఊచకోతకు సపోర్ట్ గా భారతదేశం తరపున మీరు మాట్లాడటం చాలా ఆశ్చర్యంతో పాటు ఆ కొంత మీ విషయంలో అబ్బా అసదుద్దీన్ ఓవైసీలో కూడా మార్పు వస్తుంది అనిపించింది. భారతదేశం గురించి హిందువుల గురించి కాస్త కూస్త. ఇప్పుడు మీరు నిజంగా మీరు మాట్లాడిన మాటలు స్వచ్ఛమైనవి, ఓటు బ్యాంకు కోసమో లేకపోతే లోపల కుట్ర పెట్టుకొని బయటికి మాట్లాడిన విధానమో కాదు అని నిరూపించుకోవాలి అని అంటే నాకు తెలిసినంత వరకు ఈ రెండు వందల మందికి పైగా ఉన్న పాకిస్తానీయులలో ఎక్కువ మంది ఓల్డ్ సిటీలోనే ఉండుంటారు. అక్కడ ఏడు నియోజకవర్గాల్లో కూడా మీ ఎమ్మెల్యేలే ఉన్నారు. కాబట్టి వాళ్ళను వెతికి పోలీసుల దగ్గరికి ప్రభుత్వానికి అప్పజెప్పి రాష్ట్రంతో పాటు దేశ బహిష్కరణ చేయించాల్సిన బాధ్యత మీదే.